విద్యార్థి దశ నుండి ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు భద్రత జాగ్రత్తలు తెలిసి ఉంటే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంటుందని సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ అన్నారు. మోటార్ సైకిల్ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపవద్దని సూచించారు. జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా సిద్దిపేటలో విద్యార్థులు, డ్రైవర్లతో కలిసి పోలీసులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ఏసీపీ సుమన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. అధిక వేగానికి ప్రభుత్వం నిర్దేశించిన వేగానికి వ్యత్యాసం పది పదిహేను నిమిషాలు మాత్రమే ఉంటుందని, వేగంతో ప్రయాణం చేసి ప్రాణాలు కోల్పోవద్దని తెలిపారు. రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయవద్దని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో traffic inspector Praveen Kumar, one town inspector Vasudevarao, two town inspector Upender, three town inspector Vidyasagar, విద్యార్థులు, వాహనాల డ్రైవర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సిద్దిపేటలో మా కమిషనర్ అనురాధ మేడం గారి ఆదేశాల ప్రకారము ఈ ఈ నెలంతా వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్కూల్ పిల్లలతో ఒక వెయ్యి మంది స్కూల్ పిల్లలతో సిద్దిపేట పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ట్రాఫిక్ నియమ నిబంధనలపైన అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ప్రయాణికులకు, యువకులకు, చిన్నపిల్లలకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వాహనదారులు గుర్తించాల్సింది ఏంటంటే చిన్న చిన్న నియమాలు పాటిస్తే, హెల్మెట్ పెట్టుకోవడము, సీట్ బెల్ట్ ధరించడము, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే వాళ్ళకే భద్రత కాకుండా వాళ్ళ భద్రతకే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా భద్రత ఉంటుందని ఈ విషయం వీళ్ళందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో గత నెల రోజుల నుంచి వివిధ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.